Red T V ప్రేక్షకులకు శుభవార్త. దత్తాత్రేయ భక్తులకు అద్భుత అవకాశాన్ని కల్పిస్తున్నారు శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకులు, దత్త ఉపాసకులు లతా దత్తా గారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండవ తేదీ నుంచి డిసెంబర్ ఐదవ తేదీ వరకు దత్తాత్రేయ జయంతి ఉత్సవాలను నిజాంపేట్లో గల దత్తపీఠంలో ఘనంగా నిర్వహించబోతున్నారు. ఈ మూడు రోజుల పాటు నిర్వహించనున్న పూజాది అభిషేక హోమ అన్నదాన కార్యక్రమాలలో పాలు పంచుకోవాలనుకునేవారు స్క్రీన్ పైన మేము అందిస్తున్న నెంబర్ ద్వారా రిజిస్టర్ చేసుకోవచ్చును. పూజా కార్యక్రమాల వివరాలు: దత్త మాలధారణ, గణపతి తర్పణం, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అరవై నాలుగు సుగంధ ద్రవ్యాలతో సామూహిక గురుచరిత్ర పారాయణం, హనుమాన్ చాలీసా, త్రి సహస్ర తమలపాకు సేవ, అఖండ సిద్ధ మంగళ స్తోత్రం, సూర్య ఆర్ఘ్య తర్పణ దీక్ష, దత్తాత్రేయ స్వామి అభిషేకం, దత్తహోమము, కాబూలి శనగలతో అభిషేకం, పల్లకీ సేవ, దత్త చాలీసా మరియు దత్త భజన, అఖండ సిద్ధ మంగళ స్తోత్రం, దత్తస్వామి ఉయ్యాల సేవ, సప్తనది జలాభిషేకం, దత్త క్రియాయోగం, దత్త ప్రదక్షిణ, లక్ష పుష్పార్చన, అఖండ సిద్ధ మంగళ స్తోత్ర పారాయణం, సామూహిక గురుచరిత్ర పారాయణం, అనఘాలక్ష్మి కుంకుమార్చన, దత్తస్వామి ఉయ్యాల సేవ, దత్తదీక్ష విరమణ. మరి ఈ పూజాది కార్యక్రమాలలో పాల్గొనదలిచిన వారు తప్పకుండా క్రింది నెంబర్లను సంప్రదించవచ్చును.
నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకులు, దత్తాత్రేయ ఉపాసకులు లతా దత్త గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే శౌర్య.
ఆ మార్గశిర మాసం వచ్చింది, మరి దత్తాత్రేయుడి జయంతి కూడా ఉంది, దత్త జయంతి. దీనికి సంబంధించి మీరు అంటే ప్రతి ఏడాది కూడాను చక్కగా ఆ వేడుకల్ని ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. మరి ఈ ఏడాది మన భక్తులకి ఏమైనా అవకాశం ఉందా? ఉంటే ఒకవేళ ఎలాగా పూజా విధానం అది ఎన్ని రోజులు ఉంటుంది ఏంటి అనేది?
అయితే శౌర్య, దత్త జయంతి చాలా వైభోగంగా చేస్తాము. ఎందుకంటే దత్త బంధువులకి అందరికీ కూడా చాలా పెద్ద పండుగ దత్తాత్రేయ జయంతి.
ఉమ్.
ఎప్పుడు వస్తుందా అని దత్త బంధువులందరూ కూడా వేచి ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే స్వామి జన్మించిన పౌర్ణమి అత్యంత విశేషమైంది, మార్గశీర్ష పౌర్ణమి.
ఉమ్.
ఆ రోజు వివిధ రకాల కార్యక్రమాలు మన పీఠంలో చేస్తున్నాం. రెండు, మూడు, నాలుగు డిసెంబర్ ఆ మూడు రోజులు కూడా దత్త బంధువులందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాము.
ఉమ్.
వచ్చి పూజా కైంకర్యాలు చూసి వెళ్ళటానికి, ప్రసాదం అన్నప్రసాదం స్వీకరించడానికి ఫ్రీ, అందరు కూడా వచ్చి చూసి వెళ్ళొచ్చు కల్లారా.
ఓకే.
కానీ మనం చేసే కైంకర్యాలు అంటే ఏవైతే ఉన్నాయో, మనము లక్ష పుష్పార్చన చేస్తున్నాం.
ఉమ్.
అదేమో దత్త జయంతి నాలుగో తారీఖు. మూడో తారీఖు వచ్చి శనగలతో అభిషేకము.
ఉమ్.
గురువుకి ముఖ్యమైనది ఏంటి? శనగలే ప్రసాదంగా పెడతాము.
శనగలు. ఉమ్.
గురువు బలం ఎవరికైతే తక్కువ ఉందో, గురుగ్రహం ఎవరికైతే అనుకూలించట్లేదో వాళ్ళ ఎవరైనా సరే గురువుకి శనగలు సమర్పించడం వల్ల వాళ్ళ యొక్క గురుగ్రహ దోషాలు తగ్గుతాయి.
ఉమ్.
అందుకే శనగలతో అభిషేకం పెట్టమని స్వామి చెప్పారు. అలాగే ముందు మొదటి రోజు తమలపాకులతో అన్నమాట. ఇక స్వామికి విశేషంగా మూడు రోజులు కూడా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు,
ఉమ్.
ఇంకా దత్తాత్రేయ హోమము, మొదటి రోజు హనుమాన్ చాలీస. ముందు ప్రోగ్రామ్ ఏంటంటే డిసెంబర్ రెండో తారీఖు గణపతి తర్పణాలు, తర్వాత దత్త దీక్ష తీసుకుంటున్నారు. ఒక వంద మంది వరకు దీక్ష తీసుకుంటున్నారు.
ఉమ్.
దత్త మాలాధారణ, తర్వాత సామూహిక గురుచరిత్ర పారాయణము, సాయంత్రము హనుమాన్ చాలీస.
ఉమ్.
హనుమాన్ చాలీస ఎవరికైతే ఏళ్ళనాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఉందో వాళ్ళందరి కోసం హనుమాన్ చాలీస నూట ఎనిమిది సార్లు ఆ పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
ఉమ్.
అవి తమలపాకులతో చేయిస్తాము. ఆ పూజా కార్యక్రమంలో పాల్గొనాలనుకునే వాళ్ళు మనకి రిజిస్టర్ చేసుకోవాలి.
ఓకే.
అలాగే మర్నాడు శనగలతో అభిషేకము, ఉదయాన్నే ముందు ఆ సూర్య భగవానుడికి తర్పణా దీక్ష, సూర్య తర్పణా దీక్ష అంటాం.
ఉమ్. ఓకే.
ఎందుకంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామి సూర్య నమస్కారాలు విశేషం చెప్పేవారు. మనము ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి, ఎటువంటి సమస్యలు రాకుండా ఉండాలి ఉద్యోగంలో అంటే సూర్య భగవానుడిని మనము ప్రతిరోజు పూజించాలి.
ఉమ్.
కళ్ళు బాగా కనబడాలన్నా, శరీరం చాలా తేజంగా ఉండాలన్నా, సక్సెస్ రావాలన్నా, విజయం రావాలన్నా సూర్య భగవానుడిని పూజించాలి.
ఉమ్. అవును, దృఢంగా ఉండాలన్నా. ఉమ్.
ఆ యొక్క విశేషం దత్తాత్రేయ స్వామి సూర్య నమస్కారాల ద్వారా చెప్పారు.
ఉమ్.
అందుకే సూర్య తర్పణ దీక్ష అని చేస్తున్నాం మూడో తారీఖు.
ఉమ్.
అదే రోజు దత్తాత్రేయ హోమం చేస్తున్నాం, అదే రోజు శనగలతో అభిషేకం చేస్తున్నాం, అదే రోజు పల్లకి ఉత్సవం చేస్తున్నాం.
ఉమ్. ఓకే, చాలా కార్యక్రమాలు ఉన్నాయి.
చాలా. ఇక ఆఖరి రోజు గురువారం వచ్చింది. ఆ రోజు సప్త నదీ జల అభిషేకం చేస్తున్నాము.
ఉమ్.
దత్తాత్రేయ స్వామికి దత్త ప్రదక్షిణలు ఎవరైతే దీక్షాధారం చేశారో వాళ్ళందరితో కూడా దత్త ప్రదక్షిణలు చేస్తున్నాము.
ఉమ్.
అఖండ సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేస్తున్నాం. లక్ష పుష్పార్చన, పల్లకి ఉత్సవము, ఊయల ఉత్సవం కూడా చేస్తున్నాం.
ఉమ్.
ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇన్విటేషన్ మనం డిస్ప్లేలో పెడతాము.
ఉమ్.
అంటే మనకి ఎపిసోడ్ స్టార్టింగ్ లో చూసుకోవాలి.
అవును, రిజిస్టర్ చేసుకోవాలి కాబట్టి.
ఇక పూజా కార్యక్రమాల్లో పాల్గొనాలి, వాళ్ళ గోత్రనామాలతో అభిషేకాలు జరగాలి, అలాగే వాళ్ళ గోత్రనామాలతో హోమం కూడా జరగాలి అనుకునే వాళ్ళు, దూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు, సుదూర ప్రాంతాల్లో ఉండేవాళ్ళు రిజిస్టర్ చేసుకోవచ్చు.
ఉమ్. ఓకే,
దగ్గర ఉండే వాళ్ళందరూ కూడా వచ్చి దత్తాత్రేయ హోమంలో పాల్గొనొచ్చు.
పాల్గొనవచ్చు.
అలాగే ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా పాల్గొనొచ్చు. పాల్గొనాలంటే రిజిస్టర్ చేసుకోవాలి.
అవును.
ఇంకొక సర్ప్రైజ్ ఏంటంటే ఈ కైంకర్యాలన్నిట్లో, ఈ పూజా కార్యక్రమాలన్నిట్లో పాల్గొనే వాళ్ళకి, రిజిస్టర్ చేసుకొని పాల్గొనే వాళ్ళకి పాదుకలు ఇవ్వటం జరుగుతుంది.
ఉమ్.
గురు పాదుకలు, ఆ దత్త పాదుకలు ఇవ్వటం జరుగుతుంది.
దత్త పాదుకలు, ఆ, గురు. ఉమ్.
గురువుకి పాదుకలే ప్రధానం. గురు పాదుకలు వచ్చాయంటే ఇంకా దత్తస్వామి ఇంటికి వచ్చినట్టే, వాటితో పూజ చేసుకోవచ్చు.
ఉమ్. ఇంకా అవి వాటితో పూజ చేసుకోవచ్చు డైలీ.
ఆ దత్త జయంతి సందర్భంగా దత్తాత్రేయ స్వామికి విశేషంగా ఈ పాదుకలు పెట్టి పూజించి ఎవరైతే దత్త హోమంలో, ఎవరైతే పల్లకి ఉత్సవం, ఊయలి ఉత్సవం, ఊయల సేవలో పాల్గొంటారో వాళ్ళకి పాదుకలు ఇవ్వటం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎవరైతే లక్ష పుష్పార్చన, మహన్యాసపూర్వక రుద్రాభిషేకము, తర్వాత వచ్చేసి శనగలతో అభిషేకము, ఈ హనుమాన్ చాలీసా ఈ కార్యక్రమాల్లో పాల్గొనే వాళ్ళకి, అంటే ఒక రెండు మూడు కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళకి దత్తాత్రేయ లాకెట్ ఇస్తాము, శనగల ప్రసాదం చేస్తాము.
ఉమ్. ఉమ్.
ఇలా ఒక మూడు నాలుగు కార్యక్రమాల్లో పాల్గొన్న వాళ్ళకి దత్త పాదుకలు ఇవ్వటం జరుగుతుంది. దత్తాత్రేయ సిద్ధి యంత్రం కూడా ఇవ్వటం జరుగుతుంది.
అబ్బా, <laughs> దాన్ని పూజ గదిలో పెట్టుకోవచ్చు మేడం దత్తాత్రేయ?
ఆ దత్తాత్రేయ సిద్ధి పొందటానికి పూజ గదిలో పెట్టుకుని నా జపం చేసుకోవాలి దత్తాత్రేయ మంత్రం.
ఉమ్. ఉమ్. ఓకే, మరి ఆ మంత్రం ఏమైనా ఉపదేశిస్తారా లేకపోతే అప్పుడు పూజలో ఏమైనా?
అప్పుడు అంటే ఎవరికైతే ఇస్తామో వాళ్ళ వరకు ఉపదేశిస్తాం.
ఉమ్. అలాగే ఇప్పుడు పూజకి వచ్చే వాళ్ళు రిజిస్టర్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ, ఏమైనా పూజకి సంబంధించిన ఏమైనా తెచ్చుకోవాల్సి ఉంటుందా లేకపోతే?
ఏమి తెచ్చుకోవాల్సింది ఉండదు, అన్నీ మనమే ఇస్తాం. మన దగ్గర రిజిస్టర్ చేసుకోవాలంతే, గోత్రనామాలతో రిజిస్టర్ చేసుకోవాలి.
ఉమ్.
ఏ పూజకు రిజిస్టర్ చేసుకుంటున్నారో తెలపాలంతే. దత్త హోమానిక, లక్ష పుష్పార్చనక, శనగలతో అభిషేకానిక, పల్లకి ఉత్సవానిక, ఊయల సేవక, హనుమాన్ చాలీసాక అలా రిజిస్టర్ చేసుకోవాలి.
ఉమ్. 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 ఓకే.
లేదా అభిషేకాలక.
ఉమ్. నిజంగానే అంటే ఆ, గురువు కోసము పరితపించే వాళ్ళకి ఇది ఒక అద్భుత అవస అవకాశంగా చెప్పుకోవచ్చు.
చాలా చాలా అద్భుతంగా చెప్పుకోవచ్చు.
ఉమ్. ప్రతి ఒక్కరికి కూడా మంచి అవకాశం లభించే
అయితే రాలేని వాళ్ళందరూ కూడా ఏం చేయాలి మేము దత్త జయంతికి అని, వాళ్ళందరూ కూడా దత్త జయంతి రోజు చక్కగా స్వామిని పెట్టి పీఠం వేసుకొని, స్వామి పటం పెట్టి, స్వామికి శనగలు నానబెట్టి గుచ్చి మాలగా వేసుకోండి.
దూర ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎవరైనా. ఉమ్.
శనగలు ప్లేట్ నిండా వేసి మధ్యలో మట్టి ప్రమిద పెట్టి చక్కగా నెయ్యి, ఆవు నెయ్యి, పసుపు ఒత్తులు వేసి దీపం వెలిగించండి.
ఉమ్.
అలాగే మధ్యలో తమలపాకు వేసి పెట్టి చేయండి.
ఉమ్. ఉమ్.
శనగల్ని నైవేద్యంగా పెట్టండి, వాటిని పంచిపెట్టండి అందరికి.
ఉమ్.
ఆ రోజు గురుచరిత్ర పారాయణం చేయండి. ముఖ్యంగా యాభై ఒకటవ అధ్యాయం పారాయణం చేయండి, చాలా మంచిది, గురువు అనుగ్రహం పొందుతారు.
ఉమ్. ఉమ్. అమ్మ నాకు ఇంకొక డౌట్ ఉంది దీనిలో. అంటే ఇప్పుడు దూర ప్రాంతాలను అనుకున్నాం కదా, వాళ్ళు ఎవరైనా ఆ రోజు ఇక్కడ పూజ చేయించుకోవాలి, అటెండ్ అవ్వలేము, మాకు ఆ అభిషేకం అది కావాలి అని అంటే అప్పుడైనా మీరు వాళ్ళ పేరు గోత్రం అంటే అట్లా ఏమైనా ఉంటుందా, చేసుకోవచ్చా రిజిస్ట్రేషన్?
ఆ పేరు గోత్రనామాలు ఇచ్చి చేయమంటే వాళ్ళ పేరు మీద మనం చేస్తాం, వాళ్ళ పేరు మీద పూజలు నిర్వహిస్తాము, వాళ్ళ ప్రసాదం పంపుతాం కొరియర్లో.
సో ఆ అవైలబిలిటీ కూడా ఉంది.
ఆ అవైలబిలిటీ కూడా ఉంది.
ఓకే, ప్రతి ఒక్కరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుందాం.
సద్వినియోగం చేసుకోవాలి, దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొందాలి అని కోరుకుంటున్నాను. అయితే శౌర్య, ముఖ్యంగా డిసెంబర్ రెండు, మూడు, నాలుగు తారీఖు కూడా సామూహిక గురుచరిత్ర పారాయణం అవుతుంది.
ఉమ్.
దత్తభక్తులందరూ కూడా, అంటే ఎవరైతే ఈ దీన్ని చూస్తున్నారో, ఈ ఎపిసోడ్ ని చూస్తున్నారో అందరూ కూడా ఆ మూడు రోజులు కూడా బుక్ ఓపెన్ చేసి మీకు ఏ అధ్యాయాలు వచ్చాయి, మీకు ఏ అధ్యాయాలు వచ్చాయి అనేది వాళ్ళు చదివి పెడితే ఆ పారాయణం యొక్క ఫలితం నేను చెప్తాను.
ఉమ్. ఓకే.
కమెంట్ సెక్షన్ లో పెడితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయం దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకొని, స్వామికి ముఖ్యంగా ధూపం చాలా ఇష్టం.
ఉమ్. అవును.
ఆ మూడు రోజులు కనీసం మూడు నాలుగు తారీఖులైనా ఇంట్లో స్వామిని పూజించుకొని ధూపం వేయండి, శనగలు నైవేద్యంగా పెట్టండి.
ఉమ్. ఉమ్.
పారాయణం, గురుచరిత్ర పారాయణం ఓపెన్ చేసి ఏ అధ్యాయం వస్తే అది పారాయణం చేసి మా కమెంట్ బాక్స్ లో పెట్టండి. మూడు నాలుగు తారీఖులు పారాయణం చేసాము, ఈ అధ్యాయాలు వచ్చాయని, దాని యొక్క ఫలితం స్వామి ఏమిచ్చారు మీకు అనేది మనం తెలియజేస్తాం.
ఉమ్. వాళ్ళ
ఆ కమెంట్ సెక్షన్ లో తప్పకుండా పెట్టాలి.
ఉమ్. బాగుందమ్మా, చాలా బాగుంది.